నాగర్ కర్నూలు జిల్లాలో ప్రజలకు మెరుగైన వైద్య ఆరోగ్య సేవలు అందించాలన్న లక్ష్యంతో జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ పెద్ద ముద్దునూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. పెద్ద ముద్దునూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించి అక్కడ అందుతున్న వైద్య సదుపాయాలను పరిశీలించారు. ఆసుపత్రిలో రోగులకు అందుతున్న ఔషధాలు, రికార్డుల నిర్వహణ, శుభ్రత, వైద్య సిబ్బంది హాజరు తదితర అంశాలపై సమీక్ష నిర్వహించారు. చికిత్స కోసం ఆసుపత్రికి వచ్చిన రోగులతో కలెక్టర్ నేరుగా మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజలకు సరైన వైద్య సేవలు అందించాల్సిన బాధ్యత ప్రతి ప్రభుత్వ వైద్య సంస్థపై ఉందని, ఎటువంటి అలసత్వానికి తావు లేకుండా సేవలు అందించాలని తెలిపారు. ఆసుపత్రులలో ఔషధాల లభ్యత, పరీక్షల పరికరాల పనితీరు, అత్యవసర సేవల అందుబాటులపై ప్రత్యేక దృష్టి సారించాల్సిందిగా వైద్యాధికారులను ఆదేశించారు. ఆసుపత్రిలో శుభ్రత లోపించిన కొన్ని ప్రాంతాల్లో తక్షణమే చర్యలు తీసుకోవాలని సూచించారు. వైద్య సిబ్బందికి డ్యూటీ సమయంలో క్రమశిక్షణ పాటించాలని, రోగుల పట్ల మానవీయ దృక్పథంతో వ్యవహరించాల్సిన అవసరాన్ని కలెక్టర్ తెలిపినారు. నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రాథమిక ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని రకాల మౌలిక వసతులతో నిష్ణాతులైన వైద్య నిపుణులు సిబ్బందితో రోగులకు మెరుగైన సేవలు అందుతున్నాయని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ అన్నారు. జిల్లా ప్రజలకు ఇంకా మెరుగైన సేవలు అందించేందుకు ఆసుపత్రులలో వసతులపై ఆ దిశగా చర్యలు తీసుకుంటున్నట్లు కలెక్టర్ బాదావత్ సంతోష్ ఈ సందర్భంగా తెలిపారు.
2 ఇయర్స్ బ్యాక్ ఒక మెటర్నల్ డెత్ అయింది. అప్పుడు ఏందన్నా అనాథ అని ఉన్నారు. సో అప్పటి నుంచి కొంచెం వాళ్ళు ప్రెజర్ ఇస్తుంటారు చేయడానికి ఇబ్బంది.